ఈరోజు నా భోజనం ఫ్రెండ్స్, రాత్రి అంతా నానబెట్టుకున్నాను అనమాట. పెరుగులో నానబెట్టుకున్నానండి. ఒక పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు వేసి రాత్రంతా నానబెట్టుకున్నాను. కడుపులో చాలా బాగా వేడి చేసిందండి. కానీ ఇది చాలా బాగుంటుందండి, కడుపులో వేడిని తగ్గిస్తుంది అనమాట. మనకి రాత్రి మిగిలిపోయిన అన్నాన్ని కూడా నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, కడుపుకి చాలా బాగుంటుంది. అలాగే సాంబార్ పెట్టానండి. రాత్రికి టిఫిన్ పెడతానమాట, ఇడ్లీ పెడతాను, అందుకనే సాంబార్ పెట్టానండి. ఇగోండి సాంబార్ ఇది. అలాగే ఇది బీన్స్ పిక్కలు, అలాగే మనకి కాలీఫ్లవరు, బంగాళదుంప కూర చేశానండి. అయినా రాత్రి అన్నం కడుపుకి చలవ చేస్తుందని చెప్పేసి మనకి ఇంకా ఏమీ బలం లేకుండా ఉత్త అన్నం తినలేము కదండి. అందుకని కాలీఫ్లవరు. ఇప్పుడు అన్నం తిందాం. చెట్టు ఉల్లిపాయలండి. ఇవి చిట్టి ఉల్లిపాయలండి, చిన్న ఉల్లిపాయలు. అబ్బా, రాత్రి అన్నమేమో పుల్లబెట్టి ఉంచుకున్నానండి. అన్నం చాలా బాగుంది. సాంబార్లో ముల్లింగ దుంప సూపర్ అండి. ఈరోజు నా భోజనం చాలా బాగుంది. మజ్జిగ తాగుదామా మరి?
అన్నం ముద్ద పెట్టుకొని సాంబార్ తాగితే ఉంటుందండి. అబ్బా! మా చిన్నప్పుడు మా అమ్మ అన్నం పెడితే రాత్రులు అన్నం మిగిలిపోయిన అన్నం మజ్జిగేసుకొని తినేవారండి. తెల్లారి సద్దన్నం తినేవారు. టిఫిన్లు అయ్యి అప్పుడు ఏమి ఉండేవి కాదండి. అప్పుడు చారు ఉండేదండి. చారు రాత్రి చారు ఉంటే ముద్ద మీద ఇదిగోండి ఇలా ముద్ద మీద వేసుకొని తినేవారమండి. చాలా బాగుండేది. అన్నీ నేనే కాబట్టి వీడియో నేనే తీసుకోవాలి, నేనే చేయాలి, నేనే పంపించాలి, యూట్యూబ్ ఛానల్కి నేనే పెట్టుకోవాలి, అన్నీ నేనేనండి. నా ఫోన్ అయితే డొక్కు ఫోను, ఎప్పటిదో పాత ఫోను, ఇలాగా చేస్తున్నానండి నేను. అన్నీ నేనే చేసుకుంటాను కాబట్టి వీడియో క్లారిటీగా రాకపోవచ్చు, సపోర్ట్ చేయండి. పెరుగులోకి ఇంకేలాగా ఇగో చూడండి, ఇలాగా ఘాటు పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట కడుపుకి. కానీ చాలా ఘాటుగా ఉందండి మిరపకాయ. మా చెట్టుదే కదా అని మా చెట్టు కాయే కదని తింటుంటే అబ్బో చాలా ఘాటుగా ఉంది.
చాలా బాగుందండి సాంబారు. కానీ గింజలు వదిలేయాలి ఫ్రెండ్స్. అమ్మో, నాసాలానికి అంటిపోతుంది అనుకోండి మిరపకాయ, అంత ఘాటుగా ఉంది. మనం తినలేం. కానీ ఎంత కారమైనా తింటాను కానీ ఏమో తెలియటం లేదు, చాలా ఘాటుగా ఉంది కాయ మాత్రం. నేను తినలేనండి బాబోయ్ ఈ టైంలో, అసలే కడుపులో మంట. కానీ మిరపకాయ చూస్తే వదలను. గంజన్నం అయితే అయిపోయిందండి. రాత్రి చద్దన్నం, ఇప్పుడు కూర. గింజన్నం అయితే జీర్ణం అయిపోయింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. చేపలు, మాంసం, గుడ్లు అటు కూరకన్నా ఇది చాలా బాగుంది. సీజన్ కదండి, కాలీఫ్లవరు, బీన్స్ పిక్కలు సీజన్ అండి ఇప్పుడు. అలాగే ఉల్లికాడలు కూడాను, కొత్త దుంపలు, మనకి బంగాళదుంపలు కొత్త దుంపలు వచ్చాయి కదా, ఆ దుంపలు కూడా వేసాను. కూరలో కనిపించలేదు, వేసుకోలేదు అనమాట. చాలా బాగుంది. కాస్త కొంచెం కారం వేసానండి, ఎందుకంటే చల్లటి వాతావరణం కదా.
అయిపోయింది. సాంబార్ కాస్త మిగిలిపోయింది కొంచెం. ఏమి లేదు, కొంచెం. ఈరోజు మా భోజనం ఫ్రెండ్స్, మాది కాదు నాది. అంటే మా ఆయనగారు సాంబార్ వేసుకుని తింటారు, నేనైతే మాత్రం ఇలా తిన్నాను అనమాట. ఓకే అండి, బాయ్ అండి. అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మొత్తం వీడియో అన్నీ కూడా నేనే తీసుకోవాలి కాబట్టి ఏమైనా అందులోనూ కొంచెం లోపాలు ఉన్నా మీరు సరిచేయండి. ఏదైనా ఉంటే కామెంట్ రూపంలో నాకు చెప్పండి, ఎలా చేయాలో ఏటా అనేది కూడాను. బాయ్.